మేషరాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల పరంగా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. ఏ పని చేసినా స్థిమితంగా ఉండదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంటుంది. అయితే నలుగురిలోనూ మాట పట్టింపులు పోయి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతాన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విషయ వ్యవహారాలు అన్నీ గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగుతారు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా ముందుకు సాగుతుంది వాళ్ళకి. వైద్య వృత్తికి సంబంధించిన వాళ్ళకి కొంచెం మెంటల్ టెన్షన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సాఫ్ట్వేర్ ఫీల్డ్ కావచ్చు, మెకానికల్, టెక్నికల్ వీరికి మటుకు ఈ వారం బాగుందనే చెప్పొచ్చు. ఏదైనా సరే కష్టే ఫలి అన్నట్టుగా ముందుకు వెళ్ళండి. నూతన అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం కొంచెం గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు గ్రీన్.